ఓకే. రాజంపేట మండలం ఊటుకూరు పంచాయతీలో జూన్ 5వ తారీఖున ఈ హరికృష్ణ గారికి సంబంధించినటువంటి ఈ యొక్క కోత మిషన్ సామిల్ అగ్ని ప్రమాదానికి గురైంది. నెల 12 రోజులైంది. దాదాపు 2 కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇంతవరకు దాని దుండగులను వచ్చేసి దాని కారకులను ఇంతవరకు ఐడెంటిఫై చేయలేదు. ప్రభుత్వం నుండి ఇంతవరకు ఏమాత్రం సహాయం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. నెంబర్ 1, హరికృష్ణ గారికి ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం చేయాలి. రెండవది, దోషులను వచ్చేసి వెంటనే వచ్చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రెండవ ఐటెం, ఉదయం వచ్చేటప్పుడు తాళ్ళపాక చెరువులో ఇటీవల బయలుపడినటువంటి శివలింగాన్ని చూడడం జరిగింది. చాలా ఆశ్చర్యం వేసింది. దాదాపు 4 అడుగుల శివలింగం, ఇంకా కింద పానఘట్టము ఇంకా కనిపించలేదు. అక్కడ పరిస్థితి చూస్తే ఖచ్చితంగా ఒక అతి పురాతనమైనటువంటి ఒక ప్రాచీన దేవాలయం అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. లేకుంటే అంత 4 అడుగులు ఎత్తుండే శివలింగం అక్కడ బయలుపడే అవకాశం లేదు. కాబట్టి వెంటనే పురాతన యొక్క పురాతత్వ శాఖ వారు, అటు టీటీడీ వారు, ఇటు ప్రభుత్వము ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ యొక్క శివలింగం యొక్క చరిత్రను బయటికి తీయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ పరంగా భక్తుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ అంశం, ఇటీవలనే ఆ రెడ్డిపల్లె చెరువు దగ్గర ఈ యొక్క మామిడి పండ్ల తీసుకుపోయే ఒక వాహనం వచ్చేసి బోల్తాపడి 9 మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టం సంఘటన. ఇక్కడ కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట ఈ నేషనల్ హైవే 3 సంవత్సరాలైంది మంజూరై. 122 కిలోమీటర్లు 2,254 కోట్ల రూపాయలతో 4 లేన్ రోడ్డు శాంక్షన్ అయింది. 3 సంవత్సరాలైంది, ఇంతవరకు ప్రారంభం కాలేదు. అదే ఈ 4 లేన్ రోడ్డు అయితే ఈ ప్రమాదాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వెంటనే కేంద్ర ప్రభుత్వం, ఇది నేషనల్ హైవే, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ యొక్క కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట మంజూరైనటువంటి ఈ నేషనల్ హైవే పనులు వెంటనే ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నాలుగవ అంశం, ఎరువుల ధరలు. ఇటీవల కేంద్ర ప్రభుత్వము ఎరువుల ధరలు విపరీతంగా పెంచడం జరిగింది. దాదాపు 50 కేజీల బస్తాకు 50 రూపాయల నుండి 350 రూపాయల వరకు పెంచడం జరిగింది. ఒకవైపు వచ్చేసి వ్యవసాయం గిట్టుబాటు కాక, ఏ పంటకు గిట్టుబాటు లేక, వర్షాలు పడక, తర్వాత వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం అమలు కాక రైతులు లబోదిబోమంటా ఉంటే గోరు చుట్టు మీద రోకటి పొడులా ఈ ఎరువుల ధరలు పెంచడం జరిగింది. కాబట్టి ఇమీడియట్గా పెంచిన ఎరువుల ధరలు వెంటనే తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరొక ముఖ్య విషయం యూరియా. ప్రజలు ఎక్కువగా రైతులు కోరుకునేది యూరియా. మొత్తం రాష్ట్రమంతా యూరియా షార్టేజ్ విపరీతంగా ఉంది. యూరియా కొరత, యూరియా కోసం చకోర పక్షుల రైతులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి యూరియా కొరత లేకుండా చూడవలసిందిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. లాస్ట్ ఐటమ్ ఈ యొక్క విద్యుత్ స్మార్ట్ మీటర్స్. గతంలో జగన్ ప్రభుత్వంలో అటు అగ్రికల్చర్కు, ఇటు డొమెస్టిక్, ఇండస్ట్రియల్ వీటన్నింటికీ విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి పార్టీలు ఇవి వచ్చేసి దాన్ని వ్యతిరేకించడం జరిగింది. కానీ ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్స్ వచ్చేసి డొమెస్టిక్, ఇండస్ట్రియల్ బిగిస్తూ ఉంది చంద్రబాబు ప్రభుత్వం. కారణం ఆ కాంట్రాక్ట్ వచ్చేసి ఆదాని. ఆదాని మోడీకి ఉన్న బంధాన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ భయానికి భయపడి ఆదాని కంపెనీ బిగిస్తూ ఉంది. పర్యవసానంగా రాబో రోజుల్లో విద్యుత్ ఛార్జీలు 10 నుండి 15% పెరుగుతాయి. అది పెరగడమే కాకుండా అనేక మందికి ఉద్యోగాలు ఊడిపోతాయి. ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రిక్ మీటర్స్ రీడింగ్ తీసుకుంటా కొందరు ఉన్నారు, వాళ్ళకి అంతో ఇంతో ఉద్యోగాలు ఉన్నాయి. రేపు వాళ్ళందరూ అవసరం లే, ఆటోమేటిక్ బిల్లింగ్ వస్తుంది. కాబట్టి వీళ్ళ ఉద్యోగాలు అందరూ పోతాయి. కాబట్టి ఉద్యోగాలు పోతాయి. రెండవది 10 to 15% ఛార్జీ పెరుగుతాయి. దానికి తోడు ఈ విద్యుత్ మీటరు సింగిల్ ఫేజ్ అయితే 9,000 రూపాయలు, త్రిబుల్ ఫేజ్ త్రీ ఫేజ్ అయితే 18,000 రూపాయలు. అది మళ్ళా వినియోగదారుడే ఇన్స్టాల్మెంట్ కట్టాలి. కాబట్టి ద్వంద్వ ప్రమాణాలు వద్దు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించేది వెంటనే మానుకోవాలి. ఒకవేళ బిగించినట్టే అవి మళ్ళా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క రాజంపేట రేణిగుంట ఈ రోడ్డు మార్గంలో రెడ్డిపల్లి దగ్గర యాక్సిడెంట్ జరిగి, రోడ్డు ప్రమాదం జరిగి 9 మంది చనిపోవడం జరిగింది. వాళ్ళందరూ గిరిజనులు, రైతులు, రైతు కూలీలు. ఇంతవరకు ఆ కుటుంబాలకు పైసా ఆర్థిక సహాయం లేదు. ఏదైనా ఫ్యాక్టరీలో కానీ ఎక్కడన్నా జరిగితే లక్షలు కోట్లు ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది, పరిశ్రమల నుండి ఇప్పిస్తారు. కానీ ఇక్కడ 9 మంది నిరుపేదలు, గిరిజనులు, రైతులు, రైతు కూలీలు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబాలకు ఇంతవరకు పైసా ఆర్థిక సహాయం లేదు, ఎక్స్గ్రేషియా లేదు. ఎందుకు ఈ వివక్ష?
ఒకరి పట్ల అందరూ డిమాండ్ చేస్తారు. కొందరు 10 లక్షలంటే, కొందరు 20 లక్షలంటే, లేదు కోటి రూపాయలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. అంతో ఇంతో వచ్చేసి వాళ్ళకి అందుతూ ఉంది. అటు.